ఏం చెప్పున్నాడు ఆయన? ఏంటిది? గత ప్రభుత్వంలో చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల చాలా అసలు అర్థం కాని పరిస్థితి ఉంది ఆర్థిక వ్యవస్థ. పద్నాలుగు సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక వ్యవస్థ మీద అర్థం కాని పరిస్థితులు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత ఆర్థిక విధ్వంసం జరిగిందో గత ప్రభుత్వంలో. వాటన్నింటినీ సరిచేసి రాబోయే రోజుల్లో పథకాలన్నింటినీ మనం ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పామో వాటన్నింటినీ కూడా అమలు చేయడానికి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూస్తుంది. అట్లాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత నెలలో ఒక పిలుపిచ్చారండి, గ్రామ సభలు పెట్టి గ్రామాలకి ఏమేమి కావాలో మీరు అర్జీల రూపంలో ఇస్తే వాటన్నింటినీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి ప్రణాళికబద్ధంగా వాటిని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తామని ఆ పిలుపు మేరకు గతంలో కూడా అందరి దగ్గర అర్జీలు తీసుకోవడం జరిగింది. అంతే అంతేకాకుండా ఈ రోజున ఈ సభ యొక్క ఉద్దేశం ఇంకోటి ఏంటంటే, మీకు ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే రెవెన్యూ పరంగా కానీ లేకపోతే ఇంకేదన్నా గవర్నమెంట్ పరమైనటువంటి సమస్యలు ఉంటే మీరు ఆఫీసులకు వెళ్ళే పని లేకుండా మీ వద్దకే అధికారులు వచ్చి మీ యొక్క సమస్యలని పేపర్ రూపంలో, అర్జీల రూపంలో తీసుకుని వాటిని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పరిష్కరించడానికి చూస్తారండి. నెలలో వరదలు వచ్చి ఇబ్బంది పడుతున్న సందర్భంలో మీరెవరు చూశారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అక్కడే కలెక్టరేట్లోనే ఉండి దాదాపు పది రోజులు ఉండి బస్సులో ఉండి అందరూ అధికారులను అప్రమత్తం చేసి నాయకులను అప్రమత్తం చేసి ఆ యొక్క ప్రమాదం నుంచి విజయవాడను కాపాడిన విషయం మనం అందరం చూసున్నాం. అట్లానే వరదలకి నష్టపోయిన గ్రామాలకి నాలుగు వందల గ్రామాలకి లక్ష రూపాయల చొప్పున నాలుగు కోట్ల రూపాయలని పవన్ కళ్యాణ్ గారు వారి సొంత నిధులు ఇవ్వడం జరిగిందండి. ప్రభుత్వ నిధులు కాదు, వారి సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ గవర్నమెంట్ రెండు రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు వారి స్ఫూర్తితో వారు ఆ నాలుగు వందల గ్రామాల్లో మన కాన్స్టిట్యున్సీలో నలభై గ్రామాలు చూడడం జరిగిందండి. నలభై గ్రామాలకు కూడా నలభై లక్షలు ఇవ్వడం జరిగింది. వారి స్ఫూర్తితో నేను కూడా పది గ్రామాలకు పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఆ పది లక్షల రూపాయలని నేను నెక్స్ట్ వీక్ ఆ గ్రామం యొక్క సర్పంచ్ని పిలిచి నేను అందజేయడం జరుగుతుంది.